కాకినాడ జిల్లా తుని మండలం రాజుపేట గ్రామంలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ zonal president చల్లా రమేష్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జాతీయ పతాకాన్ని South India Medical Cell doctor ఏవి మోహన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజుపేట గ్రామానికి చెందిన పల్లా లావరాజుని స్టేట్ సోషల్ సర్వీస్ వైస్ ప్రెసిడెంట్గా నియమించారు. హ్యూమన్ రైట్స్ కార్యాలయాన్ని గ్రామంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో State Crime Anti Corruption Incharge Julari Veerabhadrarao, State Legal Cell Battula Ravikumar, గ్రామ పెద్దలు, స్కూల్ విద్యార్థులు, రాజుపేట యూత్ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. నాకు పదవి రావడానికి కృషి చేసిన ఇంటర్నేషనల్ హ్యూమన్ rights national chairman మరియు ఫౌండర్ డాక్టర్ ముజాహిద్దీన్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని పల్లారాజు అన్నారు.